Hello everyone, welcome back to our channel Anu Telugu diaries. So finally ఏంటంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా చూడాలనుకున్న దాన్ని చూడగలిగాను అనమాట. గోదావరికి ఇచ్చే మహాహారతి అనమాట. ప్రతిరోజు ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి అట్లా స్టార్ట్ అవుతుంది. ఇన్ అండ్ అరౌండ్ రాజమండ్రిలో ఉన్న వాళ్ళైతే నిజంగా అదృష్టం చేసుకున్నట్టే. కాశీ వెళ్ళి గంగా హారతి ఇప్పట్లో అయితే చూడలేకపోవచ్చు, నేను ఫ్యూచర్లో వెళ్తామనుకోండి, ఇప్పట్లో అయితే వెళ్ళలేను కాబట్టి. కానీ గోదావరి హారతి మాత్రం దానికి ఏమాత్రం తీసిపోలేదు సుమా. ఎంత అద్భుతంగా జరిగిందంటే అంత అద్భుతంగా జరిగిందనమాట. హారతి ఫస్ట్ ఏంటంటే అక్కడ ఉన్న గోదావరి మాత స్టాట్యూ ఉంటుంది కదా విగ్రహానికి, ఫస్ట్ ఆవిడకి హారతి ఇచ్చారు. హారతి అక్కడ ఆమెకి ఇచ్చిన తర్వాత కింద నది దగ్గరికి వెళ్ళి అక్కడ హారతి ఇచ్చారు. తర్వాత మళ్ళీ పైకొచ్చి అక్కడ ఒక ప్రదక్షిణ చేసి అక్కడ హారతిని ఇదంతా చూపించి భక్తులందరికీ చూపించారనమాట. ఆ తర్వాత నది ఒడ్డున జరిగే నిత్య మహాహారతి మాత్రం ఎక్సలెంట్గా జరిగింది. అసలు దగ్గరలో ఉన్న వాళ్ళైతే మాత్రం లైవ్లో వెళ్ళి చూడండి, ఎంత బాగుందంటే అంత బాగుందనమాట. Almost six to seven type seven types అనమాట హారతి. పూర్ణహారతి, నక్షత్ర హారతి, నంది హారతి, నాగహారతి, ఇంకొకటేమో చక్రహారతి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ హారతులు ఉన్నాయన్నమాట. అండ్ ఒక్కొక్క హారతి ఇస్తున్నప్పుడు దాని విశిష్టత ఏంటి, దాన్ని ఎందుకు చేస్తున్నాము అవన్నీ కూడా చెప్పారు. అండ్ హారతి స్టార్ట్ అవ్వడానికి ముందు గోదావరి నది ఎలా పుట్టింది, దాని విశిష్టత ఏంటి, పూర్వం కథ ఏంటి, అదంతా కూడా చెప్పారనమాట. చాలా బాగుంది. నేను అది లాంగ్ వీడియో అయితే ఇంకా ఎడిట్ చేయలేదండి, చేస్తాను. ఇది మొత్తం కూడా నేను లాంగ్ వీడియో చేశాను. ఇన్ కేస్ ఎవరికన్నా గనక అంత దూరం వెళ్ళి చూడలేము, మేము చాలా దూరంలో ఉన్నాము అనుకుంటే కనుక నేను ఖచ్చితంగా వీడియో అయితే పోస్ట్ చేస్తాను, కంపల్సరీ చూడండి. కాకపోతే కొంచెం టైం పడుతుంది నాకు పోస్ట్ చేయడానికి మాత్రము. దగ్గరలో ఉన్న వాళ్ళు మాత్రం లైవ్లో వెళ్ళి చూడండి, సూపర్బ్ ఉంటుంది. దగ్గరలో ఉన్న వాళ్ళకైతే చెప్పాల్సిన అవసరం లేదు. ఇన్ కేస్ దూరం నుంచి వచ్చి ఇప్పుడు ఇక్కడ రాజమండ్రిలో స్టే చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఎప్పుడైనా భవిష్యత్తులో వెళ్ళినా కూడా ఈ హారతిని మాత్రం మిస్ అవ్వకుండా చూడండి. ఎంత బాగుందంటే అంత బాగుంటుందన్నమాట. గోదావరి చుట్టూ లైటింగ్ కూడా అంతే బాగుంది. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు, లైటింగ్ అవంతా కూడా ఉన్నాయి కాబట్టి అదనమాట. సో వెళ్ళిన ఒక పని అయితే అయ్యిందనమాట. హారతిని అయితే ప్రశాంతంగా చూశాను. అండ్ కుదిరితే ఇది నిన్న చూ తీశాను, ఇవాళ కూడా కుదిరితే వెళ్ళి మళ్ళీ ఒకసారి చూస్తానన్నమాట.